Hello friends, welcome to my channel C I D triple zero. నిన్న ఆ అమ్మ మాట ఛానల్ మీద నేను పెట్టిన వీడియోకి చాలామంది కామెంట్స్ అనేది పెట్టారు. సో యూట్యూబర్గా ఏంటంటే మాకు చాలా కామెంట్స్ వస్తాయి. నైంటీ పర్సెంట్ నేను అన్నిటికీ కూడా ఆన్సర్ చేయాలని చూస్తా. సో కొంతమంది ఏంటంటే ఇప్పుడు సరే ఆవిడ వంద వీడియోలు పెట్టారు, ఒక వీడియో రాంగ్ అయింది, దానికి దుమ్మెత్తి పోస్తున్నారు. అలా చేయకండి, ఎంతోమంది సెలబ్రిటీస్ కూడా టీవీలో చేస్తున్నారు. సో మీరు ఫైట్ చేసేది అందరి మీద ఫైట్ చేయాలి. ఓన్లీ ఎందుకు మిడిల్ క్లాస్ లేడీస్ మీద మీరు ఫైట్ చేస్తున్నారు అని నేను నా ఉద్దేశం. నేను ఏదైనా పాజిటివ్గానే చెప్పాలని చూస్తాను. నా వీడియోస్ అన్నీ చూడండి, నేను నెగిటివిటీ అనేది నేను అసలు స్ప్రెడ్ చేయను. ఊరికే తిట్టుకుంటా అట్లా పెట్టడం అనేది నాకు ఇష్టం ఉండదు. ఎవరిని ద్వేషించను, నా పని నేను చేసుకుంటా. ఎవరు ఇట్లాంటి ఏమన్నా కనిపిస్తే నేను మొత్తం క్షుణ్ణంగా పరిశీలిస్తా, నిజంగా చేశారా లేదా. సో ఒకటి ఏంటి అంటే ఫ్రెండ్స్, కొంతమంది ఏం రాస్తారు, నీకెంత ఇచ్చిందో ఆవిడ. ఇప్పుడు నేను ఒకళ్ళ గురించి వీడియో పెట్టాను కొన్ని, ఎంత ఇవ్వటం ఏంటండి అంత, ఇప్పుడు నాకు ఇచ్చే అంత స్టేటస్లో వాళ్ళు లేరండి, నేను రియల్ ఓపెన్గా చెప్తున్నా. సో మీకెంత ఇచ్చిందంటే ఇది ఒకటి క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను నేను. సో మేము యూట్యూబర్స్, సో నేను టిక్టాక్లో almost four thousand motivational videos చేశాను. ఎవరిచ్చారండి నాకు? ప్రతి అంశం గురించి యూస్ఫుల్ టిప్స్ గురించి టూ మిలియన్ ఫాలోవర్స్ ఉండేవాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? సో ఒక మోటివేషనల్ స్పీకర్గా ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించండి, ఇతరుల గురించి అట్లా నెగిటివ్ స్ప్రెడ్ చేయకండి అని చెప్పే దాంట్లో మొదట్లో ఉంటుంది. తప్పు చేసి ఉండొచ్చు, దానికి మార్గాలు ఉన్నాయి. కేసు పెట్టడం అనేది ఒక మార్గం. సో చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు నష్టపోయారు. అసలు ఎందుకు నష్టపోతారని నాకు అర్థం కాదు. ఎవరే ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, చాలామంది ప్రమోషన్స్ చేస్తారు. ఇప్పుడు బిగ్ స్టార్స్, ఇప్పుడు వాళ్ళని నేను ఇక్కడ మెన్షన్ చేయకూడదు, ఒక టీవీలో చాలా ఫేమస్ యాక్టర్స్, ప్రతి వీడియో ప్రమోషనే. వెనక్కి వెళ్ళి చూస్తే ఆ ప్రోడక్ట్ వస్తుందో రాదో, అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఆవిడ మీద ఎందుకు కేసు వేయట్లేదు? వేయచ్చు కదా. ఆవిడ ఆవిడ ఫోటో పెట్టి ఎందుకు ఎవరు కూడా వీడియో చేయట్లేదు? ఏ ఎందుకు ఒక్కళ్ళిద్దరిని టార్గెట్ చేస్తున్నారు? సో ఏంటంటే వ్యూస్ కోసం. ఎందుకంటే ఆ యాక్ట్రెస్ల మీద కనుక వీళ్ళు వీడియో తీస్తే వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారండి. రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్ నుంచి స్ట్రైకులు పెట్టిస్తారు, ఛానల్ ఛానల్ ఎగిరిపోద్ది. అందుకని చెప్పి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు. వీళ్ళు ఏంటంటే నిజంగా వీళ్ళు కూడా కావాలనుకుంటే వాళ్ళ ఫోటో పెట్టుకొని చేసే వాళ్ళ మీద వాళ్ళు ఏమనక్కల, జస్ట్ స్ట్రైక్ కొడితే ఆ ఛానల్ ఎగిరిపోతుంది. త్రీ స్ట్రైక్స్ వస్తే చాలు. మూడు ఛానల్స్ నుంచి వాళ్ళే మూడు ఛానల్స్ ఉన్న మూడు ఛానల్స్ నుంచి స్ట్రైక్ పెడితే యూట్యూబ్ ఎగిరిపోద్ది, ఇంత కష్టపడి సంపాదించుకున్న యూట్యూబ్ ఎగిరిపోద్ది. కానీ వీళ్ళు అట్లా చేయట్లేదు, అది గమనించండి మీరు. సో ఒకటేంటి అంటే ప్రమోషన్స్ అనేవి చాలా రకాలుగా ఇప్పుడు చాలామంది లేడీస్కి ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటి అంటే, ఎవరు ప్రమోషన్ చేసినా మీరు కొనకండి. మీరు ఒక షాప్ ప్రమోషన్ చేశారు, షాప్కే వెళ్ళి చూసి కొనుక్కోండి. చాలామంది ఏంటి అంటే నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చేశారు అప్పట్లో. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒకటి ఉంది, అది ఏంటి అనేది ఎవ్వరికి కరెక్ట్గా అవగాహన లేదు. సో ఇన్స్టాగ్రామ్లో మా ఫ్రెండ్స్కి మాదొక గ్రూప్లో ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాను అని చెప్పారు. పోన్లే పాపం ఎవరైనా ఏమనుకుంటారు, ఆడవాళ్ళకి ఏదో ఉద్యోగాలు ఇప్పిస్తా అంటున్నారు అనే మనం అనుకుంటాం, కానీ వెనకాల ఎంత మోసం ఉంది ఎవరికి తెలుసు. ఇవేమీ తెలుసుకోకుండా యాక్చువల్గా ఇట్లా చేసే వాళ్ళకి దానివల్ల ఫలితం ఏంటి అని తెలవక చేస్తారు. తెలిస్తే అంత మంచి ఛానల్స్, అంత మంచి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు ఒక హై పొజిషన్ అంటే మంచి ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఎవరు చేయరు. ఒక సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి, ఏంటంటే ఆడవాళ్ళు మన వల్ల ఉపయోగపడతారు కదా, మన వల్ల ముందుకెళ్తారు కదా అని చేస్తారు. సో ఇప్పుడు నేను చెప్తున్నా ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఒకటి, జ్యోతిష్యాలు ఒకటి, యూట్యూబర్స్, ఫేమస్ యూట్యూబర్స్, మీ ఫేమస్ కదా ఎవరైనా కానీ వీటి మీద చేయకండి మీరు. ఎందుకంటే తెలవక చేసినా కానీ అది పొరపాటు అయిపోతుంది. తదుపరి మీరు మీ ఛానల్స్లో జ్యోతిష్యం గురించి కానీ, లేదా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ, లేదా ఆన్లైన్లో చీరలు అమ్ముతున్నప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఆ ఎఫ్బి యొక్క రివ్యూస్ అనేది ఖచ్చితంగా చదవాలి. చాలామంది ఇట్లా ఇప్పుడు నేనున్నానండి, నేను పదమూడు సంవత్సరాల నుంచి ఆన్లైన్లో నేను శారీస్ అండ్ డ్రెస్సెస్ తెలుసు మీ అందరికి డిజైనర్ని. సో మాలాంటి వాళ్ళు రెండు వేలు పెట్టారనుకోండి, వీళ్ళు ఏం చేస్తారంటే వెయ్యి రూపాయలకే పెడతారు. సో చాలామంది ఏం చేస్తారు, ఓ ఈమె రేట్లు ఎక్కువ వేసుకుంది అన్న ఫీలింగ్లో ఏం చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుందామంటారు. మాకు తెలిసింది ఏంటి చెప్పనా, సేమ్ ఫోటో సేమ్ కథ సేమ్ ఉంటాయి, కానీ క్వాలిటీ మారిపోద్ది. అది మేము చెప్తే ఏమంటారు, అట్లాగే చెప్తుందిలే అని. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా రెగ్యులర్గా కొనే క్లయింట్స్ నాకు కూడా ఉన్నారు. ఇట్లా మీరు జెన్యూన్గా ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకుంటే ఓకే. ఇట్లా అందరినీ నమ్మారంటే ఇంకంతే సంగతులు. ఎంతమంది మోసపోయినట్టు మనకు కనపడుతుంది. క్వాలిటీ మంచిగా రాకపోయినా అడిగినా రిటర్న్ అనేది ఉండదు. మేము ఏదో ఒకటి తంటాలు పడి వీవర్ని రిక్వెస్ట్ చేసుకొని, అసలు మా వీవర్స్ దగ్గర నుంచి క్వాలిటీ లెస్ రానే రావండి. ఎందుకంటే మా దగ్గర అట్లాంటి వాళ్ళనే మేము మెయింటైన్ చేస్తాం. లేకపోతే ఇన్ని సంవత్సరాలు మేము ఈ ఆన్లైన్ ఫీల్డ్లో ఉండం.
మా కంచి వీవర్స్ నుంచి డైరెక్ట్ వస్తాయి మాకు. అలాగే ప్రతి స్టేట్ నుంచి మాకు డైరెక్ట్గా ప్రోడక్ట్ అనేది వస్తుంది. మేము చాలా తక్కువ లాభాలతోటి చేస్తాం. నేను ట్యాక్స్ కూడా కడతానండి. సో అంత ప్రాపర్గా చేసే మాలాంటి వాళ్ళ ప్రైజ్ మాలా మా దగ్గర ఉండే ఫోటో పెట్టుకొని తక్కువగా చేసి, ఇట్లాంటి వాళ్ళు మామూలుగా వేరే వాళ్ళు యూట్యూబ్లో వచ్చి ప్రమోషన్ చేసేస్తే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనేస్తారు. సో ప్రతి ఒక్కళ్ళకి జెన్యూన్ ఆన్లైన్ వాళ్ళ దగ్గరే కొనండి. ఇట్లా ప్రమోషన్స్ చూసి కొంటే నష్టపోతారు. పోలీస్ కేసు, పోలీసులు చెప్పినా అదే అంటారు కదా, నువ్వు ఎట్లా నమ్మావమ్మా అని అడుగుతారు. ఫలానా ఆమె చెప్పిందని కొన్నాను అన్నారనుకో, కేసు వేయమంటారు. రెండే, ఇంక ఇంకొక మార్గం అయితే లేదు. అయితే నేను చెప్పేది ఏంటి అంటే, యూట్యూబర్స్ వాళ్ళు చేసే వీడియోస్ అన్నీ ఇప్పుడు మీకు నచ్చే కదండి. ఇప్పుడు ఆవిడ గోవులను చూపిస్తారు, చాలా సాంప్రదాయంగా ఉంటారు. అంటే ఆవిడ మాటలు కానీ మంచిగా అనిపిస్తాయి, నాకైతే బాగా నచ్చుతాయి. సో సో నా బిజీ షెడ్యూల్లో నేను ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో చూడలేకపోవచ్చు, కానీ ఫస్ట్లో అప్పుడప్పుడు టైం దొరికితే నేను కొన్ని చూసేదాన్ని. ఎందుకంటే నాకు ప్రశాంతంగా అనిపిస్తాయి ఆవిడ వీడియోస్. సో ఎక్కువగా గోవుల్ని సంరక్షిస్తూ వాటితో వాటికి పేర్లు కూడా పెట్టింది ఆవిడ. సో అలా చాలా వీడియోస్ నాకు ఇష్టంగా ఉంది, మన సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ చక్కగా ఉంటాయి ఆవిడ మాటలు. గోల్డ్ని మీరు పొదుపు చేసుకోండి, ఇలా కొనుక్కోండి. యాక్చువల్గా నా ఛానల్లో కూడా నేను ఏ టైంలో గోల్డ్ కొనాలి, ఎలా కొనాలని కూడా నేను మీకు చెప్పాను. సో సో హండ్రెడ్ వీడియోస్ మంచిగా చేసి ఆవిడకి తెలియకుండా వన్ టూ పొరపాట్లు చేసింది. అయితే మనం ఏం చేయాలి, మనలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, ఏ యూట్యూబర్ అయినా సరే వీడియోస్ అన్నీ చూడండి ఇష్టంగా, మీకు నచ్చిన వాళ్ళు. కానీ వాళ్ళు ఇది కొను అంటే మీరు కొనకండి, అదొక్కటి చేయండి, అయిపోతుంది కదా. ప్రమోషన్స్ వచ్చినాయి వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ కాంట్రవర్సీ వచ్చినాక వాళ్ళు వెనక్కి వెళ్ళి చూసుకుంటారు, అయ్యో మేము తప్పు. ఈవెన్ వాళ్ళకు కూడా తెలియదు వాళ్ళు చేసేది ప్రమోషన్ రాంగ్ అని, వాళ్ళకు కూడా తెలిసి ఉండకపోవచ్చు, నైంటీ పర్సెంట్ తెలియదు. కానీ మా ఫ్రెండ్స్ అది ఇన్స్టాగ్రామ్లో చేస్తారు కదా, సో నైంటీ నైన్ పర్సెంట్ పాపంలే ఇది చేస్తే వాళ్ళకు ఇది ఇదే ఫీలింగ్లో ఉంటారు. సో ఏంటి అంటే నేను అనేది, మనకు నచ్చిన యూట్యూబర్స్ అన్ని వీడియోస్ చూడండి. బీ లైక్ బిందు ఉంటుందా, ఆ వీడియోస్ నాకు చాలా ఇష్టం. నేను యూట్యూబ్లోకి వచ్చినప్పుడు మా కజిన్ ఈవిడ వీడియోలు చూడు ఇలా ఉంటాయి, ఇలా కొంతమంది వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చానండి. సో మంచి యూట్యూబర్స్ కూడా ఉన్నారు. అలాగని ప్రమోషన్ చేయకూడదు అంటే ఎంతసేపు మన స్వార్థం మనం కూడా చూసుకోవాలి, సంపాదించుకోవాలి వాళ్ళు కూడా. బట్ ఏంటంటే మీరు నష్టపోకుండా మీరేం చేయాలంటే మీరు కొనకండి ప్రోడక్ట్, చూడండి, చెప్పిందా వినండి, కథం, స్క్రాల్, ఇంకో వీడియో.
చెట్ల గురించి చూపిస్తే అవి చూడండి, ఇంకోటి చూపిస్తే చూడండి. ఎవరు కొనమన్నారు? మీరు కొనకండి. ఇది నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్పాల్సింది. ప్రమోషన్ వీడియోస్ని నమ్మకండి. ఎవరు ప్రమోట్ చేసినా మీరు డ గబా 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 వెళ్ళి డబ్బులు కట్టి చేయకండి. సో నష్టపోయే అవసరమే ఉండదు. కేసులు పెట్టే స్వతంత్రం మా ఇంట్లో లేదు అని కొంతమంది నాకు మెసేజ్ పెట్టారు కదా. అందరి పరిస్థితి అంతే. ఆడవాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకుంటా మన టైం అంతా దానికి వెళ్ళిపోతుంది. సో మోసపోకుండా ఉండాలి. సో మిడిల్ క్లాస్ వాళ్ళం మేము, చాలా డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళం, మేము మోసపోతున్నాం అంటే మరి డబ్బులు అంత విలువైనవి కాబట్టి ఇట్లా ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కొనకండి. జెన్యున్ పీపుల్ దగ్గర కొనండి. వాళ్ళు వీడియో పెట్టారు అని చెప్పి ఎందుకు కొనాలి? మీరు కొనకండి, ప్రాబ్లం సాల్వ్డ్ కదా అది. సో ఏది పెట్టినా దాంట్లో పాజిటివిటీ చూడండి, నెగిటివిటీ చూడకండి. వెయ్యి వీడియోల్లో ఒక వీడియో తెలవక చేసినంత మాత్రాన దెప్పి పడవటం, ఆమె ఏందో స్మగ్లర్, ఆవిడ ఏదో ఏమంటారంటే ఆ కోట్లు కోట్లు కొట్టేసిన అని గజ దొంగల్ని కూడా ఎవరు అట్లా వీడియోలు పెట్టరండి. ఎందుకంత నెగిటివిటీ అని నేను వీడియో చేశాను అంతే అండి. నాకు అసలు ఆవిడ ఎవరో తెలియదు, ఆవిడతో నేను మాట్లాడలేదు ఎప్పుడు. జస్ట్ ఆవిడ వీడియో చూసాను, నచ్చింది నాకు. సో మరీ తంబనైలు గజ దొంగ కోట్ల కోట్లకి ఎగ్గో అదేంటి ఎగ్గొట్టింది, ఇన్ని కోట్లు నష్టపోయారు. ఏం తంబనైల్స్ అండి అసలు ఇలాంటి వాళ్ళని ఏమనాలి అసలు? యాక్చువల్గా ఎన్నడూ కూడా వీడియో చూడని మొగోళ్ళు కూడా వచ్చి చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఆ వీడియోలు పెట్టిన యూట్యూబర్స్ అసలు వేరే ఛానల్స్, వాళ్ళ ఛానల్ చూడండి మీరు, మొత్తం అందరినీ తిట్టటమే. దేనికి? వ్యూస్ కోసం. తప్పు జరగవచ్చు ఎవరికైనా, తప్పు జ అంటే తెలవకుండా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే వాళ్ళు చెప్పిన ప్రోడక్ట్ కొనకండి, కథం. అక్కడ దాని కింద పెట్టండి, ఇవి మోసం అండి, ఇట్లా చేయకండి అని వాళ్ళకి తెలిసేటట్టు పెట్టండి. వాళ్ళు చేయరు, వాళ్ళ ఛానల్ పోగొట్టుకోవాలి ఎవరన్నా అనుకుంటారండి? ఇంత నమ్మకాన్ని కూడా కొట్టి ఛానల్ని పోగొట్టుకొని అందరినీ మోసం చేసి అందరినీ ఊబిలోకి దొయ్యాలని ఎవరు అనుకోరు. అవి బై మిస్టేక్స్ జరుగుతుంటాయి. సో మనం కూడా ఆడవాళ్ళకు ఆడవాళ్ళని ఎదగనిద్దాం. ఇంకంతేగాని కామెంట్స్ వర్షాలు చూస్తే నవ్వొస్తుంది నాకైతే, కోపం రాదు, నవ్వొస్తుంది. నీకు ఎంత ఇచ్చారు అంట. పెరుగు పచ్చడి నీ టిక్ టాక్ ఫ్రెండ్ కదా. సో చూడండి, ఇవన్నీ చూస్తే నాకు నవ్వు వస్తుంది. మీరు వాళ్ళ ప్రమోషన్స్ డబ్బులు మీరు ఇవ్వకండి, కొనుక్కోకండి, వీడియోలు చూడండి, ఎంజాయ్ చేయండి, బస్ కథం, కేల్ కథం, దుకాన్ బంద్, అంతే కదా. ఎవరు నష్టపోమన్నారు? బయట బోల్డ్ షాపులు ఉన్నాయి, ఇది మాలాంటి వాళ్ళు ఆన్లైన్ వాళ్ళు ఉన్నారు, కొనుక్కోండి, వద్దన్నావా?
లేదు, మనకు ఒక రూపాయి తక్కువకి వస్తే ఎగబడతాం. మరి మనలో కూడా ఉంది ఫాల్ట్, అంతే కదా. సో మీరు నేను అనేది ఏంటి అంటే, బయట ప్రమోషన్స్ చేసిన అన్నీ నమ్మకండి, చూడకండి. ఆ వీడియో స్క్రోల్ చేయండి, నెక్స్ట్ మంచిని గ్రహించండి, చెడుని స్క్రోల్ చేయండి, అంతే అండి. అంతేగాని ఇట్లా పెద్ద పెద్ద హెడింగ్స్, ఆ థంబ్నైల్స్ కోట్ల కోట్ల కాజేసినట్టు పెట్టకండి, చాలా సిల్లీగా ఉంటుంది.